నిన్న ఒక వీడియో చూశా నేను. ఆ వీడియో చూసిన తర్వాత నవ్వి, నవ్వి, నవ్వి నవ్వలేకపోయాననే చెప్పుకోవచ్చు. ఏంటంటే ఆ వీడియో, ఒక వ్యక్తి స్తంభం కరెంటు స్తంభం ఎక్కి తీగల మీద పనుకున్నాడసలు. అసలు ఆ తీగల మీద పనుకోవడం చూస్తే నిజంగా డబుల్ కాట్ మంచం మీద కింద ఎలా పనుకున్నాడో సోఫాగా అసలు ఎంత దర్జాగా ఇట్లా చేయి పెట్టుకొని అంత దర్జాగా పనుకున్నాడు కరెంటు తీగల మీద. స్తంభం ఎక్కి. అసలు నేను చూసి షాక్ అయిపోయాను. ఇదేందిరా బాబు ఇంత దారుణంగా తయారయ్యిండ్రు, ఆడెక్కి పనుకోవడం ఏందిరా బాబు అనుకోని. తర్వాత పూర్తి వివరాల్లోకెళ్తే మద్యం ఎక్కువయ్యి, మద్యానికి బానిసయ్యి, పిచ్చోడైపోయి అక్కడ ఎక్కాడనే తెలుస్తుంది. అయితే వివరాల్లోకెళ్తే వాళ్ళ తల్లికి పాపం పింఛన్ డబ్బులు వచ్చినాయంట. ఎందుకంటే 1వ తారీఖు డబ్బులు ఏదైతే జనవరి 1వ తారీఖు ఇయ్యాల్సింది డిసెంబర్ 31వ తారీఖే ఇచ్చారు ప్రభుత్వం. ఇస్తే పింఛన్ డబ్బులు నాకు ఇవ్వాలా, ఇవ్వకపోతే ఒప్పుకోను, నేను తాగడానికి డబ్బు, మందు తాగడానికి డబ్బులు లేవని వాళ్ళ తల్లిని పాపం గొడవ గొడవ చేసి డబ్బులు తీసుకోవాలని ప్రయత్నించి, కానీ వాళ్ళ తల్లి ఇవ్వలేదంట. నువ్వు డబ్బులు ఇస్తే తాగి తందనాలు ఆడుతున్నావు, పాడైపోతున్నావు, ఇవ్వనన్నాడు. ఆ ఇవ్వనన్నందుకు ఇంకా డైరెక్ట్గా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న స్తంభం ఉంటే ఆ స్తంభం పడపర ఎక్కేశారంట పాపం. ఎక్కేటప్పుడు ఆ జనాలు చూసి ఆ ఎట్నా కరెంటు మెయిన్ ఆపారు కాబట్టి జరిపింది, లేకపోతే శవం అవ్వాల్సింది. మెయిన్ ఆపారకంగా ఎక్కి పైకెక్కి దర్జాగా పనుకున్నాను, నాకు నేను చచ్చిపోతాను అది ఇదని. మొత్తానికి పాపం అక్కడ ఉన్నోళ్ళు ఎంత బతిమలాడినా కానీ దిగల. తర్వాత ఇంక ఎలా అయినా నేను డబ్బులు ఇస్తాను దిగురా బాబు నువ్వు అని బతిమలాడితే దిగే పరిస్థితి కాదు. ఈ వీడియో నేషనల్ లెవెల్లోకి పోయింది. ఒక రకంగా చెప్పాలంటే మన ఆంధ్ర పరువు పోయిందనే చెప్పుకోవచ్చు మద్యం విషయంలో. ఇంత దారుణంగా తయారైంది విచ్చలవిడిగా అమ్మకాలు జరగడం వల్ల ఇంత దారుణంగా తాగి మందుకు బానిసత్వం అయ్యి ఇంత దారుణమైన పనులు చేస్తున్నారు అని నేను నేషనల్ లెవెల్లో ఈ వీడియో అల్చర్ చేస్తాను. తెగ వైరల్ అయింది ఈ వీడియో. పైపెచ్చు గతంలో చూసుకోండి, ఇప్పుడు చూడండి. గతంలో మద్యం కట్టడి చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఏది, ఒక వ్యక్తికి 3 బాటిల్లే ఇవ్వాలా, అంటే చిన్న సీసాల ఏ సంథింగ్ 3 ఇవ్వాలా అనే విధంగా, తర్వాత ఎక్కువ కావాలంటే ఆధార్ కార్డు చూపించాలనే విధంగా గత ప్రభుత్వంలో పెట్టారు. అదే కట్టడి చేశారు. మద్యం షాపులు తగ్గు ముఖం పట్టేదిగా తక్కువ శాతంలో పెట్టేసి ఎక్కడంటే అక్కడ తాగకూడదు, ఎక్కడంటే అక్కడ తాగితే అరెస్ట్ చేయిస్తాము అనని మద్యం రేట్లు కానీ విపరీతంగా పెంచి కట్టడి చేశారు.
కానీ ఇప్పుడు ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మద్యం నాణ్యమైన మందు మద్యం నాణ్యమైన మద్యం అందిస్తాము, తక్కువ ధరకే అందిస్తామని ప్రచారం చేసింది. విపరీతంగా మందొస్తుంది. విచ్చలవిడిగా అయితే మందు అందిస్తుంది. కానీ ఈ ఇంత దారుణాతి దారుణంగా తల్లి పింఛను కోసం తల్లి పింఛనివ్వలేదని కరెంటు తీగల మీదకెక్కి ఇంత దారుణంగా చేయడం కరెక్ట్ కాదు కదా! మద్యం అనేది ఏమాత్రం తగ్గియ్యాల. ఇది మద్యం తాగేవాళ్ళు కొంతమంది దారుణాతి దారుణమైన పనులు గాని చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రభుత్వాలు గాని ఇట్టడి మద్యం విషయంలో కొంచెం కఠినంగా ఉండటమే మంచిది ప్రజలకు గాని. ప్రజలకు గాని మంచిది. ఇటు మద్యం అనేది తక్కువ. గత ప్రభుత్వంలో చూసుకున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మద్యం అమ్మకాలనేది చాలా అంటే చాలా తగ్గుముఖం పట్టించే విధంగా చర్యలు తీసుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాణ్యమైన మందు అందిస్తాము, మద్యం తక్కువ రేటుకిస్తాము అనే విధంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.